నువ్వు
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కృష్ణా నదిపై డబల్ డెక్కర్ కేబుల్ వంతెన, సో డబల్ డెక్కర్ కేబుల్ వంతెన అయితే రాబోతుంది. కేంద్ర పరిపాలన ఆమోదం సోమశిల వద్ద నిర్మాణం చేయబోతున్నారు. ఎనిమిది వందల మీటర్ల వంతెన అయితే ఉంటుందన్నమాట. వెయ్యి అరవై రెండు కోట్ల అంచనా. రెండు మూడు రోజుల్లో టెండర్లు కూడా పిలుస్తున్నారు. దేశంలోనే తొలిసారి రెండు అంతస్తుల కేబుల్ వంతెన తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణం కాబోతుంది. కృష్ణానదిపై నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం పరిధిలో సోమశిల వద్ద ప్రతిపాదన అయితే ప్రతిపాదించిన భారీ వంతెన నిర్మాణానికి కేంద్ర ఉపరితల రవాణా, హైవేల, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ పచ్చజెండా కూడా ఊపింది.
ప్రశాంతంగా బండి ప్రశాంతంగా
ఢిల్లీలో సమావేశమైన ఉపరితల రవాణా శాఖ ఆధీనంలో స్టాండింగ్ ఫైనాన్స్ కమిటీలో వంతెన నిర్మాణానికి ఆమోదముద్ర అయితే వేసిందనమాట.
కట్టా పడలేడా తర్వాత పాడేసి
తెలంగాణ ప్రభుత్వానికి సమాచారం అందించినట్లు తెలుపుతున్నారు.
నువ్వు ఒక్కదాన్ని
వంతెన నిర్మాణానికి సంబంధించి మరో రెండు మూడు నెలల్లో జాతీయ రహదారుల విభాగం టెండర్లు కూడా పిలుస్తూ ఉందన్నమాట.
నాని దగ్గరికి వెళ్తావా?
మూడేళ్ల క్రితమే ఈ కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాల్సి ఉండగా సో లేట్ అయితే అయిపోయింది.
నాని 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 ఓ నాని నాని అడ్డామని పడుతుందా?
ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే దేశంలోనే మొదటి బ్రిడ్జ్ అనమాట ఇది, డబల్ డెక్కర్ అనమాట ఇది.
అడ్డాను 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 అడ్డాను
డబల్ డెక్కర్ బ్రిడ్జ్ అయితే దేశంలో మొదటిసారి అయితే రాబోతుంది. ఇది కొంచెం గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.
నూట వస్తుందా?
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.